తెలుసుగా నేను లైక్ అడగను, సబ్స్క్రైబ్ అడగను. భారత్ మాతాకి జై లేదా I love India రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి, మించి మిమ్మల్ని నేను ఏమీ అడగట్లేదు. ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం దాదాపు కొన్ని దశాబ్దాల తర్వాత మేలుకుంటుంది. ఆ పట్టణంలో శిథిలం అయిపోయినటువంటి పవిత్రమైనటువంటి బావులు నెమ్మది నెమ్మదిగా బయటపడుతున్నాయి. ఇక్కడ పుణ్యాల నుంచి పాపాలను హరింపజేసేవిగా నమ్మేటువంటి కొన్ని కొన్ని తీర్థాలు అన్యాక్రాంతం అయిపోయి వాటి మీద వేరే వేరే కట్టడాలను కట్టేసేసారు. వేరే మతానికి చెందినటువంటి కట్టడాలు కూడా వచ్చేసాయి. అవి ఇప్పుడు మళ్ళీ మేలుకుంటున్నాయి. నెమ్మదిగా భూగర్భపు పొరను చించుకుని ఒక్కొక్కటిగా అవి బయటపడుతున్నాయి. ఈరోజు ఈ మధ్య కాలంలో అక్కడ ఊరి జనాభా మారిపోయింది. అక్కడ ఉన్నటువంటి హిందువుల ఊరు వదిలేసి వేరే వేరే గ్రామాలకు వెళ్ళిపోయారు. ముస్లిం మెజారిటీ పట్టణం అయిపోయింది ఆ ప్రాంతం. అనేక దేవాలయాలు పూజ పునస్కారాలు కూడా అందుకోని పరిస్థితుంది. కొన్ని ఏళ్లుగా తలుపులు తీయనటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఆ పట్టణము ఒక చరిత్ర పొరల్ని తొలుచుకుంటూ నెమ్మది నెమ్మదిగా బయటకు వస్తుంది. మళ్ళీ అక్కడ ప్రాచీన వైభవంగానే పాతకాలం నాటి పవిత్రమైనటువంటి బావులు, తీర్థాలు, మందిరాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ప్రజలు కూడా రావడం మొదలెట్టారు, పూజలు చేయడం మొదలు పెడుతున్నారు. దీప దీప ధూపదీప నైవేద్యాలు స్టార్ట్ అవుతున్నాయి. టూరిస్టుల రాక కూడా స్టార్ట్ అయ్యి వ్యాపార వాణిజ్యం పెరుగుతుంది అక్కడ. ఆ చిన్న పాటి పట్టణంలో ప్రజలు ఇంత పెద్ద సంఖ్యలో రావడానికి కారణం ఏంటంటే, హిందువులు దశావతారం నమ్ముతారు. ఆ దశావతారాలని చిట్ట చివరి అవతారం అనేటువంటి కల్కి అవతారం అక్కడే పుడుతుందని చెప్పి హిందువులు నమ్ముతున్నారు. ఆ ప్రాంతంలో తొమ్మిది అవతారాలు వచ్చే పదో అవతారాలు భుజం మీద చేతిలో కత్తి పుచ్చుకుని వస్తాడు, గుర్రం మీద చేతిలో కత్తి పుచ్చుకుని శత్రువులందరినీ, అధర్మ హీరులందరినీ కూడా చంపేస్తాడు, నాశనం చేస్తాడని హిందువులు నమ్ముతారు. ఓ ఆ కల్కి అవతారం ఎక్కడైతే రావాలని నమ్ముతున్నారో పురాణాలు చెప్తున్నాయి, ఆ దేవాలయం కూడా అన్యక్రాంతం అయిపోయింది. షాహీ జామా మసీద్ అని ఒక మసీదుని కట్టిస్తారు దాని మీద. సో ఇది ఇప్పుడు ఇప్పుడే బయటపడుతుంది. అయోధ్య, కాశీ, మధుర, బృందావన్, ఉజ్జయిని ఇలాంటి పట్టణాల గురించి నేను చెప్పడం చాలా చిన్న చిన్న పట్టణం ఉత్తరప్రదేశ్ సంబంధించి. గత నవంబర్లో ఇది వార్తల్లోకి వచ్చింది ఈ ప్రాంతం. అక్కడ అసలు షాహీ జామా మసీద్ అనేది వాస్తవానికి ఏంటి అనేది తేల్చడం కోసం archaeological survey survey of India అక్కడికి వెళ్తే ఆ టీం టీం మీద కూడా ప్రజలు దాడి చేశారు. దాడి చేయడం అనేది ఎక్కడ కాల్పులు కూడా జరిపారు. ఆ కాల్పుల్లో వైరి వర్గాలు జరిపినటువంటి ఒకే మార్గం చెందినటువంటి రెండు వైరి వర్గాలు జరిగినటువంటి కాల్పుల్లో నలుగురు చనిపోయారు కూడా. పెద్ద అల్లరి జరిగింది, అనేక ఆస్తులను ధ్వంసం చేశారు. ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ పరిపాలన ఉందనే విషయం మర్చిపోయినట్టున్నారు. సో ఆదిత్యనాథ్ యొక్క బుల్డోజర్ ఆ ఊరి మీద నడవడం మొదలెట్టింది, మతోన్మాద శక్తుల మీద నడవడం మొదలుపెట్టింది. దాంతో ఆ తర్వాత జరిగినటువంటి సర్వేలలో షాహీ జామా మసీద్ అనేటువంటి కట్టడం ఏదైతే వివాదిత కట్టడం, ఇది కాంట్రవర్షియల్ అని దాని ఉన్న పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల ఎన్క్రోచ్మెంట్ ల్యాండ్ కూడా పోలీస్ స్టేషన్ తొలగించడం మొదలుపెట్టింది. ఇవన్నీ బయటపడ్డాయి. ఆ ఊరి పేరు సంభల్. ఈ సంభల్ ఇప్పుడు ఏడాది తర్వాత ఎవరు గుర్తుండకపోవచ్చు, కానీ వాస్తవానికి మాహిష్మతి నది తీరంలో ఉంటుంది. నది ప్రాంతం అంతా కూడా ఎన్క్రోచ్మెంట్ గురైంది. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం గత ఏడాదిలో మొత్తం క్లియర్ చేస్తుంది నీట్ గా, చక్కగా. ఇప్పుడు తాజాగా ఒక బావిని తెరవడం మొదలు పెట్టారు, మళ్ళీ తవ్వడం మొదలు పెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఈ బావి ఉండేది. ఈ బావిలో జలాలను తాగడం పవిత్రంగా భావించారు. డెబ్బై ఎనిమిదిలో సంభల్లో భయంకరమైనటువంటి మత కల్లోలాలు జరిగాయి. ఈ ప్రాంతంలో మత ఘర్షణలు జరిగాయి, మత దాడులు జరిగాయి.
ఈ దాడుల్లో పదుల సంఖ్యలో హిందువులు చంపేసి బావిలో పడేశారు, బావిని మూసేశారు. తర్వాత హిందువులు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. దాంతో ఈ బావిని కంప్లీట్ గా మూసేశారు. సో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఈ బావిని ఓపెన్ చేశారు. ఒక్క సంబల్లోనే అరవై ఎనిమిది తీర్థక్షేత్రాలు, పంతొమ్మిది పవిత్ర బావులు ఉన్నాయంట. అంటే ఈ బావులు రకరకాల బావులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా యోగి ఆదిత్యనాథ్ ఎంత లెవెల్లో ఓపెన్ చేసేసరికి నిజంగా దేశ ప్రధాని కూడా షాక్ అవుతున్నారు తెలుస్తుంది.